ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం చదువుదాం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘానికి ఈ మాట చెప్తూ ఉన్నాడు. ఏమని? అబ్బాయి, ప్రభువునందు ఆనందించండి. మరలా చెప్తున్నాను, ప్రభువునందు ఆనందించండి. ఈ లోకమంతా కూడా ఆనందం కోసం వెతుక్కుంటూ ఉంది. ఈ లోకమంతా కూడా దేనికోసం వెతుకుతుంది? ఆనందం కోసం వెతుకుతూ ఉంది. కొంతమంది ఆనందం దేంట్లో వెతుక్కుంటారంటే విలాసాల్లో వెతుక్కుంటారు. అంటే అన్ని విలాసవంతంగా జరుగుతూ ఉంటే కనుక వాళ్ళు దాంట్లో ఆనందిస్తామని అనుకుంటారు. మరి కొంతమంది ఆనందం వాళ్ళ యొక్క తిండిలో ఉంటుంది. అంటే కడుపుకు కాలినంత చాలినంత తింటే, లేకపోతే బిర్యానీలు తింటే, ఇంకేదో వాళ్ళకి ఇష్టమైనవన్నీ తింటే, వాళ్ళ కడుపు బాగా నిండితే సంతోషం, ఆనందం అనిపిస్తుంది. మరి కొంతమంది ఆనందం వాళ్ళ తాగుడులో ఉంటుంది. వాళ్ళ కోరుకున్న బ్రాండు తాగితే వాళ్ళకి ఆనందం, లేకుంటే వాళ్ళు మత్తు ఎక్కేదాకా తాగితే వాళ్ళకి ఆనందం. మరి కొంతమంది ఆనందం ఎంత ఉంటుందంటే ఇతరులకి గొడవలు పెడితే వాళ్ళకి ఆనందం. ఇతరులకి ఇద్దరికి ఎవరైనా ఇద్దరి మధ్య గొడవలు పెడితే వాళ్ళకి అది కడుపు నిండిపోతుంది, వాళ్ళకి అది ఆనందంగా ఉంటుంది. ఇట్లాగా మనం చూస్తే కనుక లోకంలో చాలా రకాలుగా మనుషులు ఆనందించే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. మరి కొంతమంది ఆనందం ఎక్కడ ఉంటుందంటే ఏదో వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు వస్తే, వాళ్ళ పిల్లలు చదువుకుంటే వాళ్ళకి ఆనందం. మరి కొంతమందికి ఇక వాళ్ళ కుమార్తెలకు కానీ కుమారులకు కానీ వివాహాలు అయితే వాళ్ళకి ఆనందం. ఇట్లాగా లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక దాంట్లో వాళ్ళ ఆనందాన్ని వెతుక్కుంటూనే ఉంటారు. ఇక చెప్పనక్కర్లేదు, రాజకీయ నాయకులైతే వాళ్ళకు తిండి ఉన్నా లేకపోయినా, ఏ ఉన్నా లేకపోయినా పదవి ఉంటే చాలు, దాంట్లోనే వాళ్ళ ఆనందాన్ని వాళ్ళు వెతుక్కుంటూ ఉంటారు. ఈ రకంగా లోకంలో ఇట్లాగా వేరు వేరు రకాలుగా మనుషులు వాళ్ళ యొక్క ఆనందాన్ని వేరు వేరు చోట్ల వెతుక్కుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఫిలిప్పీ పత్రికలో పౌలు మనకు చెప్తున్న మాట ఏమిటంటే, మీరు కూడా ఆనందాన్ని వెతుక్కోండి, ఆనందించండి. కానీ ఎక్కడా?
లోకంలో కాదు, తిండిలో కాదు, తాగుడులో కాదు, లోక వ్యామోహాల్లో కాదు, శరీరేచ్ఛల్లో కాదు, నేత్రాశలో కాదు, జీవపు డంబములో అంతకంటే కాదు. మరి దేంట్లో వెతుక్కోండి మీ ఆనందాన్ని అంటే ప్రభువునందు మీరు ఆనందించండి. దేనిలో ఆనందించాలి? ప్రభువునందు ఆనందించాలి. నీకు ఏమి ఉన్నా లేకపోయినా ఇలాగా ప్రభువునందు ఆనందించగలగాలి. అంటే ఎట్లాగా ఆనందించటం అండి? ప్రభువునందు ఆనందించటం అంటే ఎట్లాగా? ఎట్లాగా అంటే దేవుడు నీకు రక్షణ ఇచ్చాడు, దాన్ని బట్టి సంతోషించాలి. దేవుడు నీ జీవితంలో ఎవ్వరు ఇవ్వని పాప క్షమాపణ ఇచ్చాడండి. మీకు తెలుసా అండి, లోకంలో ఏ మనిషి కూడా నీకు ఈ పాప క్షమాపణ ఇవ్వలేడండి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే అతను నీకు ఏమి ఇవ్వగలడు? ట్రీట్మెంట్ ఇస్తాడు. ఆ ట్రీట్మెంట్ ద్వారా ఎంతో కొంత రోగం నయమవుతుంది. ఒక ఇంజనీరింగ్ దగ్గరికి వెళ్తే అతను ఏమి ఇస్తాడు? ఒక మంచి ప్లాన్ ఇస్తాడు నీకు. ఒక విద్యావేత్త దగ్గరికి వెళ్తే అతను ఒక మంచి విద్యనిస్తాడు నీకు. అంతేగాని ఈ లోకంలో ఏ వ్యక్తి కూడా ఒక మనిషికి పాప క్షమాపణ అనేది ఇవ్వడు, ఇవ్వలేడండి. పాప క్షమాపణ ఇవ్వగలిగిన వాడు ఎవరంటే యేసుక్రీస్తు ఒక్కడే, దేవుడు ఒక్కడే. దేవుడు చేసే ఈ పని ఈ లోకంలో ఉన్న ఏ మనిషి కూడా చెయ్యడు, చెయ్యలేడు కూడా. ఈ లోకంలో దేవుడు చేసిన ఈ పని ఏ పని? పాపానికి ప్రాయశ్చిత్తం, పాప క్షమాపణ. ఈ పాప క్షమాపణ ఈ లోకంలో ఎవ్వరు ఇవ్వలేరండి. కాబట్టి దాన్ని బట్టి మనం ఆనందించాలి. దేన్ని బట్టి? పాప క్షమాపణ బట్టి. ఇదిగో దేవుడు నా పాపాలను క్షమించాడు, ఇక నాకు ఎందుకంటే ఏం కావాలి? ఏమండి, దేవుడు పాపాలు క్షమిస్తే నీకు వచ్చేది ఏంటి? ఆస్తి వచ్చిద్దా? అంతస్తు వచ్చిద్దా? మరి ఇళ్ళు వస్తాయా? బంగ్లాలు వస్తాయా? దేవుడు నీకు పాప క్షమాపణ ఇస్తే నీకేంటి ఉపయోగం? పరలోకాన్ని పొందుతావు. ఇది నీకు కలిగే ఉపయోగం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు సంపాదించిన ఆస్తి మొత్తం కూడేసినా నువ్వు పరలోకానికి చేర్చదు. కొన్ని కోట్లు కూడబెట్టినా ఆ కోట్లు కాస్త నిన్ను పరలోకానికి చేర్చవు. కానీ దేవుడిచ్చిన పాప క్షమాపణ ఉందే, అది గనక నువ్వు పొందుకుంటే ఆ పాప క్షమాపణ ఒక్కటి చాలు నిన్ను పరలోకానికి చేర్చడానికి. అందుకనే పాప క్షమాపణ బట్టి నీవు నేను ఆనందించాలి. జాగ్రత్తగా చూడండి, దేవుని బట్టి ఎట్లాగా ఆనందించాలంటే మొట్టమొదటిది ఏమనుకున్నాం? దేవుడిచ్చిన రక్షణను బట్టి సంతోషించాలి. దేవుడు మనకిచ్చినటువంటి పాప క్షమాపణ బట్టి సంతోషించాలి. ఇక మూడవదిగా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి సంతోషించాలి. దేన్ని బట్టి సంతోషించాలి? దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ఉందే, ఇదిగో నేను సదాకాలము నీకు తోడుగా ఉంటాను, ఎప్పుడు వరకు? సదాకాలం వరకు, యుగ సమాప్తి దాకా నేను నీకు తోడుగా ఉంటానని దేవుడు చెప్పిన మాట ఉందే, దాన్ని బట్టి నువ్వు సంతోషించాలి. ఎందుకంటే ఈ లోకంలో ఏ మనిషి అయినా సరే నీకు ఎంతకాలం తోడుంటాడు చెప్పండి? ఎంతకాలం తోడుంటాడు? పిల్లలు ఎంతకాలం తోడుంటారు? పెళ్ళిళ్ళు అయ్యేదాకా తోడుంటారు. ఆ పెళ్ళిళ్ళు కాస్త అయిపోతే ఇక ఎటోళ్ళటే, ఏ కావు ఎవరు కాపురాలు వాళ్ళయే. మరి భార్య కానీ, భార్యకు భర్త కానీ, భర్తకు భార్య కానీ ఎంతకాలం తోడుంటారు? వాళ్ళ జీవితం అయిపోయేంతవరకు, వాళ్ళ మరణ సమయం దగ్గర పడేంతవరకు. కానీ ఏ మనిషి కూడా ఇంకొక మనిషికి జీవితాంతం నేను తోడుగా ఉంటాను అని హామీ ఇవ్వలేడు. ఇవ్వగలుగుతాడా? ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడికి హామీ ఇవ్వగలుగుతాడా? ఇవ్వలేడు. ఎందుకంటే ఈ స్నేహితుడు తనకంటే ముందే చనిపోతే మరి ఎవరు ఉంటారు తోడిక? ఎవరు ఉండరు. కానీ ఈ లోకంలో నీవు పుట్టింది మొదలుకొని చనిపోయేదాకా నీకు తోడు ఉంటాను అని వాగ్దానం ఇచ్చింది ఎవరంటే యేసుక్రీస్తే. నీవు చనిపోయిన తర్వాత కూడా నీకు నేను పరలోకంలో తోడుంటాను అని నీకు చెప్పింది ఎవరంటే యేసుక్రీస్తే. కాబట్టి దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చిన మాటను బట్టి, ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి సంతోషించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రభువునందు ఆనందించడం అంటే మూడు విషయాలు చెప్తున్నాం. ఒకటి, దేవుడు మనకిచ్చిన రక్షణను బట్టి ఆనందించాలి. దేవుడు మనకిచ్చినటువంటి పాప క్షమాపణ బట్టి ఆనందించాలి. దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి ఆనందించాలి. ఈ మూడు మన జీవితంలో చేయగలిగితే నీ ఆనందాన్ని ఎవ్వరు కూడా తీసివేయలేరు. మీకు అర్థమవుతుందండి? చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మనకి వీటి గురించి ఏమి అవగాహన ఉండదు. రక్షణను బట్టి ఆనందించడం తెలియదు, పాప క్షమాపణ బట్టి ఆనందించడం తెలియదు, ఇక దేవుడిచ్చిన మాటను జ్ఞాపకం చేసుకుని ఆనందించడం అంతకంటే తెలియదు. ఇది తెలియనప్పుడు మనం ఏం చేస్తామంటే లోకంలో ఉన్న వాటిని చూసి దుఃఖిస్తూ ఉంటాం. అందరికీ అది ఉంది నాకు లేదే, అందరికీ ఇది ఉంది నాకు లేదే అని వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం దుఃఖిస్తూ ఉంటాం. ఇది సరైంది కాదు. దేవుణ్ణి బట్టి నీవు సంతోషిస్తే గనక, మళ్ళీ చెప్తున్నానండి, దేవుణ్ణి బట్టి గనక నీవు సంతోషిస్తే నీకు ఏం జరుగుద్దో ఒకసారి చూద్దాం. కీర్తనల గ్రంథం, బైబిల్ ఉన్నవారు తీయండి. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం నాలుగో వచనం చదువుతున్నాం. ముప్పై ఏడవ అధ్యాయం నాలుగో వచనం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జాగ్రత్తగా చూడండి, దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషిస్తే నీకు జరిగే మేలేమిటి? ఏమిటి అంటే ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడు. అంటే నీ హృదయంలో దాగి ఉన్న కోరికలు ఏవైతే ఉన్నాయో, నువ్వు బయటికి చెప్పకపోయినా సరే నీ హృదయంలో కలిగిన ఆ కోరిక ఆయన తీరుస్తాడు. ఒకసారి ఒక సేవకుడు ఎట్లాగే దేవుని వాక్యం చదువుతూ చదువుతూ దేవుని వాక్యంలో ఒక వాగ్దానం ఉంది, కొండ తేనెతో నేను నిన్ను తృప్తిపరచుదును అనే మాట చదివాడు. ఏ తేనె? కొండ తేనెతో నేను నిన్ను తృప్తిపరచుదును అనే మాట చదివాడు. చదివినప్పుడు అతనిలో హృదయంలో ఆశ కలిగింది. అది ఏదో తేనె, తొట్టి తేనె తెలుసు, ఈగల తేనె తెలుసు, మరి కొండ తేనె అని దేవుని వాక్యంలో ఉంది. అసలు ఈ కొండ తేనె అంటే ఏంటి, అది ఎట్లా ఉంటుంది, ఒకసారి రుచి చూస్తే బాగుంటుంది అని తన హృదయంలో ఆలోచన కలిగింది. ఏమి కలిగింది? ఆలోచన కలిగింది, ఒక వాంఛ కలిగింది. కొండ తేనె ఇంతవరకు నాకు తెలియదు, అసలు మనకు దేశంలోనే దొరకదు ఇది, కానీ ఎట్లా ఉంటుందో కొండ తేనె, ఒకసారి రుచి చూస్తే ఎంత బాగుండు అనుకున్నాడు. ఇక కొంతకాలమైన తర్వాత ఒక వ్యక్తి విదేశాల నుంచి వస్తూ వస్తూ ఆ కొండ తేనెని తీసుకొని వచ్చాడంట. తీసుకొచ్చి ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎందుకో ఈ కొండ తేనె మీకు ఇవ్వాలని నాకు అనిపిస్తూ ఉంది, కాబట్టి ఇది మీరు పుచ్చుకోండి అని ఆయనకి ఇచ్చేసి వెళ్ళిపోయాడంట. ఏమి తేనె ఇది అని అడిగాడు. అయ్యా కొండ తేనండి, కొండల్లో తేనెటీగలన్నీ కూడా కొండల్లోకి వెళ్ళి ఆ కొండ సందుల్లో పెడతాయండి ఇవి, అందుకనే దీన్ని కొండ తేనె అంటారండి, ఇది చాలా బాగా ఉంటుందండి, చాలా రుచికరంగా ఉంటుంది, ఒకసారి చూడండి అని ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఈయన దాన్ని ఒకసారి ఒక డ్రాపు అట్లా చేతిలో వేసుకొని నాకి చూశాడంట. ఆయన కళ్ళు మిలమిలా మెరిసిపోయినాయి, అంటే అంత మధురంగా ఉంది. నిజానికి ఈయన నాకు కొండ తేనె కావాలని ఎవరితో అని చెప్పాడా? చెప్పలేదు. దేవుని వాక్యం చదువుతూ చదువుతూ ఉండగానే ఆ ఆశ తన హృదయంలో కలిగింది, ఇలా చూస్తే ఎంత బాగుండని. దేవుడు ఏం చేశాడు? తన హృదయంలో ఉన్న ఆశను కాస్త తృప్తిపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ హృదయంలో అట్లాంటి వాంఛ కలిగితే అది నువ్వు బయటకు చెప్పకుండానే దేవుడు నెరవేరుస్తాడు. ఎప్పుడు? ఎప్పుడంటే నీవు దేవుని యందు సంతోషించినప్పుడు. దేవుని యందు సంతోషించడానికి ఈ లోకంలో ఉన్న బాధలకి అది వేరు. ఈ లోకంలో మనిషి అన్న తర్వాత ఏదో ఒక బాధలు ఉంటానే ఉంటాయి. శరీరం ఉన్న కాలం మనకి ఏదో ఒకటి ఇబ్బంది ఉంటానే ఉంటుంది. జ్వరమో, తలకాయ నొప్పో, ఇంకదో ఏదో వస్తానే ఉంటుంది. ఇది వేరు, దేవునిలో ఆనందించడం వేరు. దేవునిలో ఆనందించినప్పుడు నీవు ఏవైతే వాంఛించావో, ఏవైతే కోరుకున్నావో అవన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీ మార్గాన్ని ఆయనకు అప్పగించు. నీవు ఆయన్ను నమ్ముకో. అంటే నీ ఇబ్బంది ఏదైతే ఉందో, నీ పరిస్థితి ఏదైతే ఉందో అదంతా కూడా ఆయన మీద వేసి ఆయన నువ్వు నమ్ముకుంటే గనక నీ కార్యాన్ని ఆయన సఫలం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి దేవుని యందు ఆనందించటం మనం నేర్చుకుంటే, ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా మనం ఎప్పటిలాగానే ఉంటాం, ప్రశాంతంగానే ఉంటాం. ఏ ఇబ్బంది పడము, ఏ టెన్షను పడం. అట్లా ఉండగలిగే వాళ్ళు ఉన్నారా అండి? ఉంటారా అండి? ఉన్నారండి. బైబిల్లో మనకు చాలామంది ఉన్నారు, ఇప్పటికీ కూడా ఉన్నారు. ఒక వ్యక్తిని చూద్దాం. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. ఇక్కడ హబక్కూకు అనే ప్రవక్త తన గురించి తాను చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడో చదువుదాం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవా చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను. చూడండి ఏమంటున్నాడు, నేను యెహోవా యందు ఆనందిస్తా. అన్నీ ఉన్నప్పుడు కాదు, అన్నీ లేకపోయినా సరే. ఏమేమి అంటున్నాడు ఫస్ట్ లిస్టులో? అంజూరపు చెట్లు పూయకుండినను. అంజూరపు చెట్లు అంటే తెలుసా అండి? ద్రాక్ష తోటలో మధ్య మధ్యలో అక్కడ అంజూరపు చెట్లు వేస్తారు. అంజూరపు చెట్లు యొక్క ఆకు దగ్గర నుంచి పండు వరకు అన్నీ కూడా వైద్యానికి వాడతారు, తర్వాత ఆరోగ్యానికి వాడతారు. అట్లాంటి అంజూరపు చెట్లు ఒకవేళ పూయలేదు, పూస్తేనే కదా కాయలు కాసేది, పూయలేదు అసలు, అయినా సరే నేను దాన్ని బట్టి ఏమీ దిగులు పడను. చాలాసార్లు మనం పంట వేసినప్పుడు ఏం చేస్తాం? ఆ పంట చేతికి రాకపోతే, చెప్పండి, చేతికి రాకపోతే ఏం చేస్తాం? దాని గురించి దిగాలుగా ఉండి ఇంత ఖర్చు పెట్టాం, ఇంత చేసాం, ఇంత పెట్టుబడి పెట్టాం, కనీసం పంట చేతికి కూడా రాలేదే అని దిగాలుగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఈయన అంటున్నాడు, ఆ అంజూరపు చెట్లు పోయకుండా పోయి నేను మాత్రం దాన్ని బట్టి ఏమీ బాధపడను. ఇంకా ద్రాక్ష తోట ఉంది, ఆ ద్రాక్ష తోట ఫలించకపోయినా సరే నేను మాత్రం దిగులు పడేది లేదు. ఇంకా ఒలీవా చెట్లు ఉన్నాయి, ఆ చెట్లు కూడా కాపు రాలేదు, అయినా సరే దాన్ని బట్టి నేనేమీ దిగులు పడేది లేదు. చేనేసాను, చేలో పైరుంది, ఆ పైరు పంటకు రాలేదు, అయినా సరే దాన్ని బట్టి నేనేమి దిగులు పడేది లేదు. ఇంకా నా గొర్రెలు ఉన్నాయి, అవి దొడ్లో లేవు అంటే తప్పిపోయి ఉండొచ్చు, లేకుంటే ఇంకెక్కడ అమ్మేసి అమ్మేసి ఉండొచ్చు, పోయి ఉండొచ్చు, మొత్తానికి ఏమీ లేవు. అయితే అవి లేవు కదా అని చెప్పి నేను టెన్షన్ పడేది అయితే ఏమీ లేదు. ఇంకా పశువుల శాల ఉంది, కానీ పశువులు లేవు. మరి ఏమైనాయి? మాయమైపోయినాయి. అయినా సరే నేను దాన్ని బట్టి వర్రీ అయ్యేది లేనే లేదు. ఇవన్నీ ఉన్నా లేకపోయినా సరే నేను యెహోవా యందు ఆనందిస్తాను. చూడండి, ఇతని యొక్క ఉద్దేశం ఎట్లాంటిదో చూడండి. సాల్లో పశువులు ఉన్నాయా? లేవు. మరి దొడ్లో గొర్రెలు లేవు. ఒలీవ చెట్లు ఏమైనా పూసాయా? లేదు. మరి ద్రాక్ష చెట్లు ఏమైనా ఫలించాయా? లేదు. మరి ఇంకేమైనా అంజూరపు చెట్లు ఏమైనా కాపు కాసాయా? లేవు. ఇవేమీ లేవు, అయినా సరే నేను ఆనందిస్తాను అన్నాడు. ఇవేమీ లేకపోయినా ఈయనకు ఉన్నది ఇంకొకటి ఉంది. అదేమిటంటే దేవుడు ఇచ్చిన రక్షణ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ లోకంలో మనకు ఏమి ఉన్నా లేకపోయినా దేవుడు మనకిచ్చిన రక్షణ ఉంటే గనక ఎల్లప్పుడూ మనం ఆనందించగలుగుతాం. లోకంలో ఉన్న పరిస్థితులు కాదు, దేవుణ్ణి బట్టి ఆనందిస్తున్నాం. ఇంకా ఏమంటున్నాడు? యెహోవా యందు నేను ఆనందించుతను, నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషించెదను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ సంతోషం, మరలా చెప్తున్నానండి, నీ సంతోషం మనుషుల్ని ఆధారం చేసుకోకూడదు. నీ సంతోషం ఇదిగో లోక సంబంధమైన వస్తువుల్ని ఆధారం చేసుకోకూడదు. అవి ఉంటాయి ఈరోజు, రేపు పోతాయి. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. సంపద ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. దాని మీద నీ సంతోషం ఉండకూడదు. ఎల్లప్పుడూ ఉండే దేవుణ్ణి బట్టి నువ్వు సంతోషించాలి. మనుషులు నీతో ఈరోజు ఉంటారు, రేపు ఉండరు. వాళ్ళని బట్టి నీ సంతోషం ఉండకూడదు. ఇదిగో ఇక్కడ మనుషులు ఇప్పుడు కాసేపు ఉంటారు, తర్వాత ఉండకుండా పోతారు. దీన్ని బట్టి మనం సంతోషించకూడదు. చాలామంది ఏం చేస్తుంటారంటే, సంఘం నిండా ఉంటే, ఎక్కువ మంది వస్తే ఈ పాస్టర్ గారికి సంతోషం. ఒకవేళ నలుగురు ఐదుగురే వచ్చారు, తక్కువ మంది వచ్చారు, ఈయనకి ఎట్లా ఉంటుంది? చూసివా ఏంది ఎవరు రాలేదు ఈరోజు అని ఆ సంతోషం కాస్త ఆవిరైపోతుంటుంది. కాబట్టి మనుషులను బట్టి మనం సంతోషం పడకూడదు. మనుషులు ఈరోజు ఉంటారు, రేపు ఉండకపోతారు. కానీ ఎవరు ఉన్నా లేకపోయినా మనకు తోడుగా ఉండేది ఎవరు? దేవుడు ఉన్నాడు. ఆయన్ని బట్టి సంతోషిస్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలామంది అదే చూస్తుంటారు, ఇదిగో ఇంతమంది ఉంటే వాళ్ళ కళ్ళు కళ్ళు పళ్ళగలాగా ఉంటుంది. కానీ ఎవరు లేరు, నువ్వు ఒక్కడవే ఉన్నావు. అప్పుడు నేను ఒక్కడనే ఉన్నానే, ఇద్దరమే ఉన్నామే, కొద్ది మందే ఉన్నామే. రేయ్ కొద్దిమందే ఉన్నామే అని వాళ్ళ యొక్క సంతోషం కాస్త నీరు గారిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులను బట్టి నీ సంతోషం ఉండకూడదు. అందుకని పౌలు చెప్తున్నాడు, ప్రభువునందు ఆనందించండి. దేని యందు ఆనందించాలి? ప్రభువునందు. ద్రాక్ష తోటలో కాదు, గొర్రెలతో కాదు, పశువుల మీద కాదు, ఇంకా వేటి గురించో వేటి గురించో కాదు నీ ఆనందం. ప్రభువునందు ఆనందించు. ప్రభువు నీతో ఉన్నాడు, దీన్ని బట్టి ఆనందించు. ప్రభు రక్షణ నీకుంది, దీన్ని బట్టి ఆనందించు. ప్రభు నీకు ఇచ్చిన పాప క్షమాపణ నీకుంది, నువ్వు పరలోకం చేరతావు, దీన్ని బట్టి ఆనందించు. నిజంగా ఆనందించాల్సింది ఇదండి ఈ లోకంలో. ఇలా ఇలాగ మనం ఆనందించగలిగితే ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా మన సంతోషాన్ని ఎవ్వరూ కదిలించలేరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కానీ లోకంలో చాలామంది ప్రజలు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఆనందం దేవుని మీద ఉండట్లేదండి, దేవుని మీద ఉండట్లేదు. ఈ లోకంలో వాటి మీద ఉంటా ఉంది. వస్తు వాహనాల మీద, బంగారాల మీద, వాటి మీద, వీటి మీద వీళ్ళ ఆనందం వెతుక్కుంటున్నారు. అవి సంపాదించుకో, నీకు చేతనైతే మంచిదే, కానీ అదే నీకు ఆనందం అనిపించేలాగా ఉండొద్దు. మీకు అర్థమైందండి? ఈ లోకంలో బ్రతకడం కోసం డబ్బు అవసరమే, డబ్బు సంపాదించుకో, నీకు చేతనైనంత వరకు సంపాదించు, కానీ అదే నీకు ఆనందం ఇస్తుంది అని మాత్రం భ్రమపడొద్దు. నిజమైన ఆనందం దేవునిలో ఉంటుంది. దేవునిలో ఉన్న వ్యక్తి పరలోకంలో కూడా ఆనందంగా ఉంటాడు, చనిపోతూ కూడా ఆనందంగా చనిపోతూ ఉంటాడు. మీకు అర్థమైందండి? లోకంలో మనుషులు అందరూ భయపడేది దేనికి చెప్పండి? మరణానికే. ఎంత ఎంజాయ్గా తిరిగిన వాళ్ళైనా సరే ఆ మరణపు గడియలు దగ్గర పడుతున్నాయంటే గడగడ వణిగిపోతూ ఉంటారు. ఎందుకు? చచ్చిపోతానేమో అనే భయం. కానీ నిజంగా నువ్వు దేవునిలో ఉన్నవాడివైతే, దేవునిలో ఆనందించే వ్యక్తివైతే, మరణం నీ దగ్గరికి వస్తున్నప్పుడు నిజంగా నువ్వు సంతోషిస్తావు. ఎందుకు చెప్పండి? ఎందుకు? ఈ మరణం ఏం చేస్తుంది? నిన్ను దేవునితో కలుపుతుంది. మీకు అర్థమైందండి? మరి మిగతా వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు? ఈ మరణం వాళ్ళని ఏం చేస్తుంది? నరకానికి తీసుకుపోద్దేమో అని భయం కదా. ఎందుకు మనిషి భయపడతాడు? నేను చనిపోతే నరకానికి పోతాను అన్నప్పుడు మనిషిలో భయం వచ్చేసింది. నేను చనిపోయినా సరే పరలోకంలో ఉంటాను అనే ధైర్యం ఉన్నప్పుడు మనిషి దాని గురించి భయపడడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో మరి దేన్ని బట్టి ఆనందిస్తున్నావు? దేనిలో నీ ఆనందాన్ని వెతుక్కుంటున్నావు? ప్రతిరోజు దేని యందు ఆనందిస్తున్నావు? దేవుని వాక్యం చదువుకోవడంలో ఆనందించు, చదువు రాదండి, కనీసం విన్ వినటంలో ఆనందించు. అది కూడా మాకు అవ అవ్వట్లేదండి. ఆ టీవీలోనో లేకపోతే ఇంకా ఫోన్లోనో వాక్యాలు వినపడుతుంటాయి, కనీసం చూసైనా ఆనందించు. లేదు అది కూడా నాకు చేత కాదండి, కనీసం మోకరించి ప్రార్థన చేసి దేవునితో మాట్లాడుతూ అయినా సరే ఆనందించు. ఏదైనా సరే నీ ఆనందం దేనిలో ఉండాలి? దేవునిలో ఉండాలి. దేవునిలో నువ్వు ఆనందాన్ని వెతుక్కుంటే నీ ఆనందాన్ని ఎవరు కూడా నీ దగ్గర నుంచి తీసివేయలేరండి. ఈ లోకంలో ఏది ఉన్నా లేకపోయినా ఆనందం అట్లాగే ఉంటుంది. అది శాశ్వతమైన ఆనందం. అట్లాంటి ఆనందాన్ని మనమందరం కూడా దేవునిలో వెతుక్కుందాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవా, నాకు అట్లాంటి ఆనందం కావాలి దేవా, నీ సన్నిధిలో ఉండే ఆనందం నాకు కావాలి ప్రభు అని ప్రార్థన చేద్దాం.